హలో అండి, welcome to our channel. నేను మిసిరి. ఈ స్టోరీ అయిపోతుంది అని చెప్పాను కానీ ఇప్పుడే కాదండి, మేబీ ఈ మంత్కి ఎండ్కి అనుకుంటా. అంటే నాకు కూడా ఐడియా లేదు, ఎపిసోడ్స్ రాసి ఉన్నాను కానీ ఇంకొంచెం లాస్ట్లో రాయాల్సి ఉంది అంతే. మీరు టెన్షన్ పడకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి-234. బాబు పాలు తాగిన తర్వాత భుజం మీద వేసుకున్నాడు గగన్. గడ్డం కింద చేతిని పెట్టుకుని వాళ్ళిద్దరిని చూసి ఇక చాలు పడుకోబెట్టండి అంది ధరణి. నెమ్మదిగా వాడు బుజ్జి పరుపు మీద వేసి చెరేవైపు పడుకున్నారు. పగలు పడుకోవడం వల్ల ధరణికి నిద్ర పట్టలేదు. గగన్ కాసేపటికి నిద్రలోకి జారుకున్నాడు. ముద్దుగా ఉన్న తన కొడుకుని ఒక చిరుముద్దిచ్చి ఇంకా ముద్దొస్తున్న తన పతికి మరో ముద్దు ఇచ్చి యథావిధిగా పడుకుంది ధరణి. ఓ రోజు రాజేశ్వరి వాళ్ళు బాబుని చూడ్డానికి వచ్చారు. వాళ్ళతో పాటు దీవెన కూడా వచ్చింది అక్కడికి. గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. అర్జెంటు పని మీద గంటలో వచ్చేస్తానని ధరణికి చెప్పేసి కిందకొచ్చాడు అతను. అత్తయ్య మామయ్యలను విష్ చేసి వెళ్ళిపోతుంటే రాజేశ్వరి పిలిచింది. చేతుకున్న వాచ్ వైపు ఒకసారి చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. తన తల్లిదండ్రులతో పాటు అత్తయ్య మామయ్య ఉన్నారు. దీవెన బుజ్జిగాడి దగ్గరికి వెళ్ళింది. చెప్పు మావయ్య ఏంటి అన్నాడు గగన్ తన మావయ్యని చూస్తూ. దీవెన యుఎస్ఏ వెళ్తానంటోంది గగన్. ఆ మాటలకు గగన్ ఏమాత్రం ఆశ్చర్యపోలేదు. మౌనంగా వింటున్నాడు వాళ్ళ మాటలు. వెంటనే ఎంబీఏ చేయడానికి ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్లకుండా ఎక్కడే చదువుకుంటాను అని ఇప్పుడు ఎక్కడికో వెళ్తాను అంటోంది గగన్. దానికి ఏమైందో అర్థం కావడం లేదు. వీక్ష చేతన్ ఎవరడిగినా ఏం చెప్పట్లేదు. ఇప్పుడు వెళ్తానంటుంది రాజేశ్వరి వివరంగా చెప్పింది. దానికి కంగారెందుకు అత్తయ్య, వెళ్ళనివ్వండి గగన్ తాపీగా అన్నాడు. అది కాదు గగన్, పెళ్లి కావలసిన పిల్ల ఇప్పుడు పంపించామంటే పెళ్లి ససేమీరా వద్దు అంటుంది రాజేశ్వరి తన భయాన్ని వ్యక్తపరిచింది. ఇంకా చిన్నపిల్ల అత్త, తనకి ఎప్పుడు పెళ్లి చేసుకోవాలంటే అప్పుడే చేసుకుంటుంది. మీరెందుకు ప్రెజర్ చేస్తున్నారు గగన్ విసుక్కున్నట్టుగా అన్నాడు వాళ్ళతో. ఆ వయసుకి ధరణికి పెళ్లి జరిగి నీ వైఫ్గా వచ్చింది అంది రాజేశ్వరి వెంటనే. ధరణి వేరు, దీవెన వేరు. ధరణికి పెళ్లి ఇష్టం లేకపోయినా చెప్పే ధైర్యం లేదు. దీవెన అలా కాదు, తనకిష్టం లేదు అని చెప్తున్నప్పుడు ప్రెజర్ చేయడం అనవసరం. ఇష్టం లేదు అంటే ఇష్టం లేదు, అంతకంటే ఇంకేం రీజన్ ఉంటుంది పెళ్ళొద్దనుకోవడానికి? మీ ఇబ్బంది వల్లే తను వెళ్ళిపోవాలని డిసైడ్ అయి ఉండొచ్చు అన్నాడు వెనక్కి వాలి కూర్చుంటూ.
ఇద్దరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. దీవెన అల్లరిపిల్ల, ఎవరేం చెప్పినా నమ్మేస్తుంది. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేదు. అందుకే పంపించాలంటే వాళ్ళకి భయం. వీక్ష గురించి చిన్నప్పటి నుంచి వాళ్ళకి బెంగలేదు. వీక్ష పర్టికులర్గా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. ప్రాబ్లం వచ్చినప్పుడు తనే సాల్వ్ చేసుకుంటుంది. మంచి ఏదో చెడు ఏదో తెలుసు. కానీ దీవెన అలా కాదు. అదే విషయం మేనల్లుడితో చెప్పింది రాజేశ్వరి. దీవెన ఉట్టి అమాయకురాలు గగన్, అల్లరి చేస్తుంది తప్ప ఎదుటివారిని అంచనా వేయడం రాదు. అదే మా భయం. అక్కడికి వెళ్ళి ఏ సమస్యల్లో చిక్కుకుంటుందేమోనని భయం. చావు బ్రతుకుల మధ్య నుంచి బయటపడ్డాడు. వీక్ష జీవితం ఏమవుతుందా అని సంవత్సర కాలం నరకం అనుభవించాం. ఈసారి దీవెన విషయంలో మేము జాగ్రత్తగా ఉండలేం, అజాగ్రత్తగా ఉండలేం. రాజేశ్వరి కళ్ళల్లో తిరిగిన నీళ్లను బయటికి రానివ్వకుండా గంభీరంగా చెప్పింది ఆమె. గగన్ లేచి వచ్చి రాజేశ్వరి పక్కన కూర్చొని ఆమె భుజం చుట్టూ చేతులు వేశాడు. దీవెన నువ్వు అనుకున్నట్టు ఇంకా చిన్నపిల్ల కాదు అత్త. తను తప్పు ఒప్పులని బేరీజు వేసుకోగలదు. దీవెన చాలా మారిపోయింది. దానికి కారణం ఆమెలో రోజురోజుకి ఇంక్రీజ్ అవుతున్న వయసుతో పాటు మెచ్యూరిటీ. తనని ఇబ్బంది పెట్టకుండా కాస్త టైం ఇవ్వండి. తను బయట ప్రపంచంలోకి వెళ్తే కదా అన్నీ తెలిసేది అని తన అత్తకు మృదువుగా సర్ది చెప్పాడు గగన్. సరే, మేము దాన్ని ఇబ్బంది పెట్టము. నాకు తెలియకుండా ఏదైనా ఉంటే నువ్వే అడిగి కనుక్కోమారి అంది రాజేశ్వరి. నేను చూసుకుంటానులే, మీరు టెన్షన్ పడకండి. సరే, నాకు టైం అవుతుంది, నేను వెళ్తాను. ఇక్కడే ఉన్న తన తల్లిదండ్రుల వైపు చూసి మాలవికకి సైగ చేసి వెళ్ళిపోయాడు గగన్ అక్కడి నుంచి. ఆ సైగకి అర్థం తన అత్తయ్యకి నచ్చజెప్పమని. మాలవిక గగన్కి కళ్ళార్పి భరోసా ఇచ్చి ఆడపడుచుతో దీవెన గురించి కాసేపు మాట్లాడింది. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. దీవెన వెళ్ళలేదు. ఇక్కడ జరుగుతున్న సంభాషణ ఏమీ తెలియని దీవెన బుజ్జిగాడితో ధరణితో పాటు గదిలో ఆడుతోంది. ధరణి, నాకు కూడా చిన్నపిల్లలైపోవాలనిపిస్తుంది. ఏ టెన్షన్ లేకుండా హాయిగా ఉండొచ్చు. బెడ్ మీద వాలినట్టు కూర్చొని బుజ్జిగాడిని ఒడిలో పెట్టుకొని వాడితో ఆడుతూ నవ్వుతూ మాట్లాడుతున్న దీవెన మాటలు వెనుక ఉన్న అర్థం ధరణి గ్రహించలేకపోయింది. ఎప్పటిలా మామూలుగా మాట్లాడుతుందని నవ్వుతూ చూస్తుంది ధరణి. బుజ్జిగాడు పడుకున్నాక ధరణి పక్కన పడుకోబెట్టింది దీవెన. ధరణి అంటూ తన చేతికి ఉన్న రింగ్ తీసి ధరణి చేతిలో పెట్టింది. అప్పటి వరకు ఆ సంగతే గుర్తులేని ధరణి ఉలిక్కిపడ్డట్టు చూసింది ఆ రింగు వంక. దాదాపు సంవత్సరంన్నర దాటిపోయింది ఆ రింగ్ దీవెనకి ఇచ్చి. అసలు గుర్తులేదు. ఇప్పుడు దాన్ని చూడగానే ఒక విధమైన చిరాకు ఒకటి వచ్చింది ధరణికి. అది వినయ్ పంపించిందని తలుచుకోగానే ఒక జిగుప్స కలిగింది.
ఎందుకు వద్దు దీవెన అని అడిగింది. ఇది వినయ్ నీకు ఇచ్చాడా? ఆ మాటకి ధరణి ఉలిక్కిపడ్డట్టు చూసింది. వినయ్ గురించి దీవెనకి ఎలా తెలుసు? అర్థం కానట్టే చూసింది ధరణి. దీవెన వినయ్ అంటూ ఇంకా సందేహంగా చూసింది ధరణి. అతనితో నాకు పరిచయం ఉందిలే, దీన్ని చూసి అతనిదే అన్నాడు, నేను కాదు అన్నాను. కానీ అతని గురించి తెలిసాక అతనిదే అని అర్థమైంది అంది దీవెన. అది తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేయ్. ధరణి మాటలకి దీవెన చిన్నగా నవ్వింది. అది డైమండ్ రింగ్ ధరణి, దీని వాల్యూ ఏంటో తెలుసా? దీవెన కాస్త విస్మయంగా చూస్తూ అడిగింది ధరణిని. దాని విలువ ఎంతైనా కానీ అది ఇచ్చిన మనిషి విలువైతే నా దృష్టిలో దిగజారిపోయింది అంది ధరణి. మరి అలాంటప్పుడు నాకెందుకు ఇచ్చావు? దీవెన ప్రశ్నించింది. నువ్వు ఆశపడ్డావు, కాదు అనలేకపోయాను. అప్పటికి నా పరిస్థితి వేరు ధరణి ఎటో చూస్తూ చెప్పింది. నిజమే, ఆ రోజు తనే హడావుడి చేసి అది తీసుకుంది దీవెన. అసలు నీకు వినయ్ ఎలా తెలుసు? అతనితో స్నేహం మంచిది కాదు దీవెన. ఇప్పుడు అతను ఎక్కడ ఉంటున్నాడు? ధరణి ఆదుర్దాగా అడిగింది దీవెన్ని. గగన్ ఒకప్పుడు వినయ్ని బంధించాడని తెలుసు. గగన్తో 1-2 సార్లు మాట్లాడాలని చూసినా అతను ఇష్టపడకపోవడంతో ధరణి దాని గురించి ఆ రోజే మర్చిపోయింది. ఏమో ఇప్పుడు అతను ఎక్కడున్నాడో నాకు తెలియదు ధరణి. అయినా అతనితో నాకు స్నేహం లేదు, తెలుసు అంతే. నువ్వు కంగారు పడకు. ధరణి చేతి మీద చేయి వేసింది దీవెన. అప్పటికి ధరణి కళ్ళు ఒకలాంటి విరక్తితో నిండి ఉన్నాయి. ఒకవేళ అతను నీకు తెలిసి ఉంటే, కనిపించి ఉంటే దయచేసి అతని దరిదాపుల్లోకి కూడా వెళ్ళకు. నేను అనుభవించింది ఎవరు అనుభవించొద్దు, అనుభవించొద్దు ధరణి దీవెనకు చెప్తూ తనకు తానే చెప్పుకుంటోంది. ధరణి, బాబు ఏడుస్తున్నాడు చూడు. ధరణిని కదిపింది దీవెన. ధరణి ఈ లోకంలో లేనట్టు బిహేవ్ చేస్తోంది. మరి ఆ సిచ్యువేషన్స్ అన్నీ గుర్తుకు రాగానే అన్నీ ఒక్కసారిగా ఆమె మీద దాడి చేసినట్లు జ్ఞాపకాలన్నీ గుమిగూడాయి. గగన్ని ఎన్ని అంది తను. అతను కాబట్టి క్షమించాడు. అదే అతను అలా చేస్తే తను అతన్ని క్షమిస్తుందా? వదిలేసి వెళ్ళిపోయాడని కోపం చూపించదా? అందరి సానుభూతి కోరుకోదా? తన జీవితమే నాశనమైనట్టు ఫీల్ అవ్వదా? కానీ అతను ఎంత పెయినున్నా అతన్ని దాటి రాకుండా చూసుకున్నాడు, లోపలే దాచుకున్నాడు. ఆ విషయాలేమీ మనసులో పెట్టుకోకుండా తనని ప్రాణంలా చూసుకుంటున్నాడు. ధరణి, ధరణి, ధరణి చెంప మీద తట్టి కంగారుగా పిలిచింది దీవెన. ఆ ధరణి ఆలోచన నుంచి ఉలిక్కిపడి బయటకొచ్చింది. సారీ సారీ ధరణి, దీవెన భయంగా చూస్తుంది. అనవసరంగా అవన్నీ గుర్తు చేశానేమో అని అనిపించింది దీవెనకి.
ఏడుస్తున్న బాబుని ఒడిలోకి తీసుకుంది ధరణి. బాబుకి పాలు పట్టించి భుజం మీద వేసుకుని జోకొడుతుంది. దీవెన, నువ్వు నా చెల్లివి, అందుకే ఇంత గట్టిగా చెప్తున్నాను. నాకు ఆ హక్కు ఉంది అని అనుకుంటున్నాను. ఆ వినయ్ దరిదాపుల్లో కూడా నువ్వు వెళ్ళొద్దు, నా మాట విను ప్లీజ్ ధరణి అర్థించినట్లుగా మాట్లాడింది. అదిగో నువ్వు కంగారు పడు, ఓసారి లైసెన్స్ లేకపోతే అప్పుడు తెలుసంతే, ఆ తర్వాత మరోసారి అంతకుమించి ఏం లేదు. నేనెందుకు అతని దరిదాపుల్లోకి వెళ్తాను అంది దీవెన. ధరణికి తెలిసి అందో తెలియక అందో కానీ, దీవెన, అతనికి సంబంధించిన వాళ్ళతో స్నేహం కూడా నీకు వద్దు. వాళ్ళని ఆధారంగా నిన్ను ఏమైనా చేస్తాడు. ఆ మాటకి దీవెన చకితురాలన్నట్టు చూసింది. స్వరూప్ తన జీవితంలోకి వస్తే అందరూ మళ్ళీ అన్నీ ఫేస్ చేయాలి. ఆ విషయం అర్థమైంది దీవెనకి. ధరణి తన దగ్గర ఉన్న బాబుని పక్కన పడుకోబెట్టింది దీవెన. నువ్వు ఈ టైంలో పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోవద్దు ధరణి, నాకు గగన్ అన్నీ చెప్పాడు, సరేనా? నువ్వేం కంగారు పడకు అంది దీవెన. ధరణి చిన్నగా తల పంకించింది. ఇప్పుడు వినయ్ బయటలేడు, గగన్ అన్నీ చూసుకుంటాడు అనే ఆలోచనలో ధరణికి ధైర్యం వచ్చింది. దీవెన కాసేపు ఉండి వెళ్ళిపోయింది. ధరణి ఆ విషయం గురించి తర్వాత ఇక ఆలోచించలేదు. బాబుకి బారసాల ఏర్పాట్లు ఇంట్లోనే ఏర్పాటు చేశారు. ఇంకా గ్రాండ్గా ఫంక్షన్ హాల్లో చేద్దామనుకున్నా దిష్టి తగులుతుందని చేయనివ్వలేదు మాలవిక. దగ్గర వాళ్ళందరినీ ఇన్వైట్ చేశారు. శ్రీజ ఫ్యామిలీ కూడా వచ్చింది అక్కడికి ఆ రోజు. గగన్ ధరణి కోసం వెతికింది శ్రీజ. గగన్ దూరంగా కనిపించాడు. ఆ పక్కనే రాజేష్ ఉన్నాడు. వీక్ష, చేతన్, శ్రేష్ఠ, సృజన్ ఆ పక్కనే మాట్లాడుకుంటూ నిలబడి ఉన్నారు. గగన్ అక్కడి నుంచి మెట్ల వైపుకు వెళ్తుంటే హలో అంటూ దగ్గరికి వెళ్ళింది శ్రీజ. నువ్వేంటిక్కడ అన్నాడు గగన్. మీరు అడిగిన ఈ మాటకి వేరే వాళ్ళైతే వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయేవాళ్ళు. నేను కాబట్టి ఉన్నాను. ఆంటీ మమ్మల్ని ఇన్వైట్ చేశారు అంటూ శ్రీజ చిరుకోపంగా అంది. ఓహ్ గుడ్ అన్నాడు అతను. ఇంకేం మాట్లాడలేదు అంతకు మించి. మీరు ఒప్పుకుని ఉంటే నేను కూడా పిల్లాన్నో పిల్లనో అంటున్న శ్రీజ వైపు సీరియస్గా చూశాడు. ఊరికే అన్నాను, జోక్ చేశాను అని అతని చూపులకి జంకి వెర్రి నవ్వు నవ్వింది శ్రీజ. వచ్చిన పని చూసుకుని చక్కగా పో అనేసి అతను చక్కగా మెట్లు ఎక్కి వెళ్ళిపోయాడు.
ఇతన్ని అందుకోవడం ఈ లైఫ్కి కష్టంలే అనుకుని నిట్టూర్చింది శ్రీజ. గగన్ గదిలోకి వచ్చేసరికి జయ రాజేశ్వరి అక్కడే ఉన్నారు. బాబుని ముద్దు చేస్తూ ఆడిస్తుంటే ధరణి రెడీ అవుతోంది. ఆ పక్కనే కూర్చొని హెల్ప్ చేస్తోంది స్వాతి. మమ్మీ పిలుస్తోంది, మీరింకా ఇక్కడే ఉన్నారు అని గదిలోకి వస్తూనే అడిగాడు గగన్. నీ కొడుకు తయారవ్వాలి కదా నాన్న అంది రాజేశ్వరి నవ్వుతూ. మీ అలవాట్లు నేర్పించకండి అత్త అంటూ చిన్నగా నవ్వేశాడు గగన్. నేర్పించకుండా ఎలా ఉంటాం అంటూ వాడి బుగ్గలు లాగి ధరణి త్వరగా రామ్మా అని చెప్పేసి వెళ్ళిపోయింది రాజేశ్వరి. ధరణి రెడీ అయ్యి తర్వాత స్వాతి కూడా కిందకి వెళ్ళిపోయింది. చివరగా తలలో పువ్వులు తురుముకుని ఎలా ఉన్నాను అంటూ బాబుని ఎత్తుకున్న పతిని చూస్తూ ముందుకు వెళ్ళి అడిగింది ధరణి. ఆమెను పైనుంచి కింద వరకు చూశాడు. పెసరపచ్చి రంగు పట్టి చీరకి నిండి ఎరుపు రంగు బోర్డర్ వచ్చి సింపుల్గా రెడీ అయింది ధరణి. ఓకే అని అతను అనగానే, ఓకేనా ధరణి ముఖాన్ని అదోలా పెట్టుకుని అడిగింది. వీడికంటి ఇవన్నీ తగిలించారు అంటూ బంగారం కుర్తూలో మెరిసిపోతున్న బుజ్జిగాన్ని చూపిస్తూ అడిగాడు. పిన్ని రెడీ చేస్తుంది, బాగున్నాయి కదా కొడుకుని చూసి మురిసిపోతూ అంది ధరణి. వాడు ఏడవాలి చెప్తాను మీ సంగతి అని అన్నాడు గగన్. ఎందుకు ఏడుస్తాడు? ధరణి మూతి తిప్పింది అతని మాటలకి. పిచ్చా నీకు, ఏంటి ఇవన్నీ, చిరాగ్గా ఉండవా? కాళ్ళకి కడియాలు చూపిస్తూ విసుక్కున్నాడు గగన్. కాసేపనండి, ఉండనివ్వండి, అతనెక్కడ తీసి పడేస్తాడేమోనని ధరణి నెమ్మదిగా చెప్పింది. నిన్ను మార్చడం, కిడ్స్ని కంఫర్ట్గా ఉంచడం తెలుసుకో అంటూ బుజ్జిగాడు నిద్రపోతుంటే జాగ్రత్తగా పడుకోబెట్టాడు గగన్. అతని దగ్గరికి వెళ్ళి ధరణి బటన్స్ తీస్తుంటే, డే టైంలో అస్సలు బాగోదేమో అని అంటున్న గగన్ మాటలకి అయోమయంగా చూసి అంతలోనే విషయం అర్థమై నోరు తెరిచింది ధరణి. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రోజు చెప్తున్న మాట అయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో స్టోరీస్ రెగ్యులర్గా టైం టు టైం వచ్చేస్తున్నాయి. మీరు ఫాలో అయిపోవడమే మరి ఆలస్యం. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.